హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం రామప్ప దగ్గరలోని ఒక రోడ్డు పక్కన ఆగినాం. ఇక్కడ మర్రి చెట్టు ఉంది. ఇది ఏదో సింపుల్ మర్రి చెట్టు అనుకోకండి, చాలా బాగుంది ఈ మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు చూడండి ఎంత పెద్ద మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు ఊడలు మళ్ళీ కిందికి వచ్చి పెద్దగా అయినాయి. ఎంత పెద్ద మర్రి చెట్టు, దీని కింద ఎంతమంది అయినా ఉండవచ్చు, చాలామంది. ఈ ఊడలు చూడండి, ఊడలే ఒక మళ్ళీ మర్రి చెట్టు లెక్క పెద్దగా వచ్చినాయి. చాలా బాగుంది. ఇక్కడ అక్కడ మేకలు వస్తున్నాయి నీడకు. చాలా మేకలు ఇక్కడ ఉండవచ్చు. చాలా పక్షులు కూడా ఉన్నాయి చెట్టు మీద. ఓ మర్రి చెట్టు ఊడ ఊడనే అంత పెద్దగా అయింది. చాలా పెద్ద చెట్టు. పైకి చూడండి ఎంత బాగుందో, ఎంత విశాలంగా ఆవరించి ఉంది. చాలా బాగుంది ఈ చెట్టు చూడడానికి. చల్లగా ఉంది ఇక్కడ, మంచిగా ఉంది వాతావరణం. ఆ మేకలన్నీ కూడా ఇటు వస్తున్నాయి. దీని కింద సేద తీరడానికి చాలా బాగుంది. దీన్ని ఊడలు చూపెడతా చూడండి. చూడండి ఊడలు, ఊడలు ఎంత పెద్ద ఊడలో, చిన్న ఊడలు కానీ ఇంత పెద్దగా అయ్యి ఇటు పక్కకు అటు పక్కకు త్రీ సైడ్స్లో ఆ చెట్టుకు సపోర్ట్ని ఇస్తున్నాయి. పెద్దగా అయినాయి, పెద్దగా ఈ ఊడ, ఇది ఒక ఊడ, ఇటు పక్కకు ఒక ఊడ ఉంది. చాలా బాగుంది, వండర్గా ఉంది ఈ బనియన్ ట్రీ అయితే. దీని ఇటు పక్కకు ఊడలు ఉన్నాయి, ఊగడానికి వీలుగా. చూడ చూపెడతా, దగ్గరికి వెళ్ళి చూద్దాం చూడండి. ఊడలు ఇటు పట్టుకొని ఊగచ్చు. చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడైతే. సూపర్ ఉంది లొకేషన్, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా రామప్ప వెళ్తుంటే దాని ఎంట్రీలో రోడ్డు పక్కన ఉంటుంది చెట్టు, బనియన్ ట్రీ. చాలా పెద్దగా ఉంది, విశాలంగా ఉంది. దీని కింద పిక్నిక్ వెళ్ళినప్పుడైనా కానీ అందరు కూర్చొని వనభోజనాలు చేసుకోవచ్చు. చాలా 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 ఫెంటాస్టిక్ అట్మాస్ఫియర్. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఒక నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye friends.